జనార్ధనా జగన్మోహనా, జనార్ధనా జగన్మోహనా, కైంకర్యము జగన్మోహనాచార్య, తెలుగు వెలుగుల గాన కోకిల, మాటేడు నీ స్వగ్రామము, నీ జీవితము ఒక సంగ్రామము. ఇందిర నరసింహాచార్యులు నీ తల్లిదండ్రులు, అర్ధాంగి వకుళాదేవి విద్యాశ్రవంతి నీ తనయా. మాటేడు తొర్రూరు చర్లపాలెము ఓరుగల్లులలో విద్యను అభ్యసించినావు. తెలుగు భాషోపాధ్యాయునిగా రాణించినావు. ధన వ్యామోహము కీర్తికాంక్ష లేనివాడా, తెగువకు చిరునామాగా జీవించినవాడా. ఉద్యోగ విరమణ సందర్భమున బంధుమిత్రుల హార్దిక శుభాకాంక్షలు, ఆయురారోగ్యాలతో విలసిల్లుతూ ఆదర్శ జీవితము గడపాలి నీవు. జనార్దన జగన్మోహన, జనార్దన జగన్మోహన, జనార్దన జగన్మోహన.